మంచిది. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవాది దేవుని యొక్క మహా కనికరమును బట్టి ఈ రీతిగా ఈ శ్రేష్టమైన శుభదినములో మరొక పర్యాయము విలువైన దేవుని మాటలు మనం ధ్యానం చేయుటకు దేవుడిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పాద సన్నిధిలో కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో శుభవందనములు తెలియచేయుచూ ఉన్నాను. ఈ దినాన మనం ధ్యానం చేయబోతున్న అంశభాగం ఏమిటి అంటే, సంఘానికి నిజమైన దైవజనుడు. నిజమైన దైవజనుడు అన్నాను. నిజము కాని దైవజనులు కూడా ఉన్నారు. నిజమైన దైవజనుడు, సంఘానికి నిజమైన దైవజనుడు ఏమి చేస్తాడు? ఈరోజు నా సందేశములో ప్రాముఖ్యమైన విషయం ఏంటి అనగా, దైవజనుడు, దైవజనుని యొక్క పని. దైవజనుడు అంటే ఎవరు? మేమే. చాలా పేర్లు పెట్టారు. పాస్టర్ అన్నారు, కాపరి అన్నారు, సేవకుడు అన్నారు, యాజకుడు అన్నారు, ప్రవక్త అన్నారు, దైవజనుడు అన్నాడు, సువార్తికుడు అన్నారు. ఎన్నో పేర్లు ఉన్నాయి. అపోస్తులులోని అపోస్తులను అన్నారు. ఈరోజు కూడా పెట్టుకుంటున్నారులేండి వాళ్ళ ముందు పేరు ముందు అపోస్తులని. కానీ అపోస్తులు అనేటటువంటి పేరుకు ఆ జీవితానికి చాలా విలువ కలిగి ఉండాలి. సరే, ఏదేమైనా ఒక సంఘానికి దైవజనుడు ఏం చెప్తాడు? నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవునితో నేను మాట్లాడుతూ, ప్రభువా, నేను చాలా విషయాలు చెప్తున్నాను ప్రభువా సంఘానికి. కేవలం ఈ 5 సంవత్సరాలు టీవీ పరిచర్యలో 1900 పైబడిన ప్రసంగాలు, ఒక ప్రసంగానికి ఒక ప్రసంగం సంబంధం లేకోకుండా 1900 పైబడిన ప్రసంగాలు చెప్పాను ప్రభువా. ఒకవేళ ప్రతిరోజు వినకపోయినా ప్రతి ఆదివారము, మంగళవారము, శుక్రవారము ఇలాగా వారానికి దరిదాపు 4 ప్రసంగాలు చేస్తున్నాను ప్రభువా.
మరి ఏంటి దేవుని పిల్లల యొక్క వైఖరి ఇలాగ భిన్నంగా ఉంది? ఏదైనా చిన్న సమస్య వస్తే సేవకుని మీద అంతగా నొప్పి పుచ్చుకుంటారు, అంతగా బాధపడతారు. అంటే నేను చెప్పే దాంట్లో ఏమైనా లోపం ఉందా, లేకపోతే నా మాటలో ఏమైనా తప్పిదాలు దొర్లుతున్నాయా, అవి నాకు తెలియచే ప్రభువా అని ఆయన పాద సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు చెబుతూ వచ్చిన మాట ఏంటంటే, ఇప్పటిదాకా విశ్వాసులు ఎలాగుండాలో, ఎలాగ నడుచుకోవాలో, ఎలాగ జీవించాలో ఇలాగ ఎన్నో చెబుతూ వచ్చావు, చాలా సంతోషం. కానీ ఇన్ని రోజుల్లో దైవజనుని యొక్క పని ఏంటో నీ విశ్వాసులకు చెప్పు. అప్పుడు వాళ్ళు జ్ఞానముతో గ్రహించగలిగిన వారందరూ కూడా ఇది దైవజనుని పని కదా, ఆయన పని ఆయన చేశాడు, మనం ఎందుకు నొచ్చుకోవాలి, మనం ఎందుకు తిరగబడాలి, మనం ఎందుకు అవిధేయం కావాలి అని ఆలోచన చేస్తారు. కాబట్టి దైవజనుడి యొక్క ఆలోచనలు ఏంటో చెప్పు అని అన్నప్పుడు దేవుని పాదాల చెంత దైవజనులకు చాలా సందేశాలు చెప్పాను. మీ సంఘంలో కాపరిగా మీరు ఇలాగ ఉండండి, పాస్టర్గా ఇలాగ ఉండండి, ఇలాగ ఉండండి అని చాలా చెప్పాను. కానీ ఈ సందేశం విశ్వాసుల ఎడల, సంఘము ఎడల ఒక నిజ దైవజనుడు ఏం చేస్తాడు, ఎలాంటి వైఖరిని కలిగి ఉంటాడు, దానికి దేవుడు చెప్పిన మాటకు మీరేమవ్వాలి అన్న విషయాలు చెప్పమన్నప్పుడు దేవుని ఎదుట ఆ విషయాలను చాలా సిద్ధపడిన, చాలా రాశాను. అన్నీ చెప్పి ఇవే సందేశం చెప్పుకుంటూ వెళ్తే ఈ ఛానల్లో చూసేవాళ్ళు తర్వాత మీరు కూడా ఓకే అన్నని ఏమో అంటున్నారు అందుకొరకే చెప్తున్నాడేమో అనుకుంటారు. కాబట్టి అన్నీ కాకుండా ఈ దిన సందేశములో కొన్ని విషయాలు మీకు చెప్పి, ఒక టీచర్ పని ఇదే అయినప్పుడు ఆయన పనిని ఆయన చేయించుకోగలిగితే తన కర్తవ్యాన్ని చక్కగా నిర్వర్తిస్తాడు. ఒక పోలీస్ తన పని ఏంటో తనకు తెలిసి ఆ పని తను చేసుకుంటూ వెళ్తే అతని పని తను చక్కగా నిర్వర్తిస్తాడు. ఇంకా అర్థం కావడానికి ఒక గృహిణి పని ఏంటో తెలిసి ఆమె పని ఆమె చేసుకుంటే చక్కగా కుటుంబం కట్టబడుతుంది. ఒక కుటుంబ తండ్రిగా అతని బాధ్యత ఏంటో తెలుసుకుని ఆ పని చేస్తే ఆ కుటుంబం గౌరవప్రదంగా బ్రతుకుతుంది. ఒక సేవకుడి పని ఇది అన్నప్పుడు విశ్వాసులు తెలుసుకోగలిగి రైట్, ఆయన పని ఆయన చేశాడు, మనం వినాలి, that's all, సరిచేయబడాలి అని అనుకుంటే మీరు దీవించబడతారు. కాబట్టి ఈ మాటలు మీతో మాట్లాడుతున్నాను. ఒక సంఘానికి నిజమైన దైవజనుడు ఏం చేస్తాడు? నేను చదివించే ప్రతి చోట దైవజనుడు అనే పదాలు కనిపిస్తాయి. కొన్ని చోట్ల దైవజనుడు అనే పదం కనిపించకపోయినా దేవుని సేవకులు అంటే యేసు ప్రభుల వారి శిష్యులలో ఎవరో ఒకరు లేదా మరొకరు మరొకరు పలికించిన మాటలే ఉంటాయి. ఆ మాటలు మీరు చూసి ఈ వాక్యాన్ని విన్న తర్వాత వాక్యానికి కట్టుబడి, నేనే కాదు ఒక నిజమైన దైవజనుడు దేవుని కొరకు వైరాగ్యముతో కామ క్రోధ మద మత్సర్యములతో అంటే అపవిత్రుడై పాప భూయిష్టంగా తను జీవిస్తూ తను చెడ్డ పనులు చేస్తూ చెడు చేయగాకని చెప్పే తత్వం కాకోకుండా తను తన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ సేవ చేసేటటువంటి సేవకులు సేవకురాళ్ళను మీరు ఎలాగ గౌరవించాలో అనడానికి ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాను. డైరెక్ట్గా వాక్యంలోనికి వెళ్దామా? ఒకసారి మూల వాక్యాన్ని చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం 211వ పేజీలో 8వ వచనాన్ని చదువుతున్నాం.
అందుకు మానోహ,
అందుకు మనోహ, నా ప్రభువా,
నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు
ఆ మాట, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి
మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు
పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలెనో దానిని మాకు నేర్పునట్లు దయచేయుమని.
మేము ఏమేమి చేయవలెనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా.
చాలు ప్రియులారా, ఈ వృత్తాంతము మీకు తెలుసు. మనోహ భార్యలకు చాలా కాలం పిల్లలు లేరు. వారు తమ జీవితంలో పిల్లలు లేని వ్యక్తులుగా ఉన్నారు. కానీ దేవుడు ఇశ్రాయేలులను జ్ఞాపకం చేసుకొని ఫిలిష్తీయులను అణిచివేయడానికి, మరలా ఈ మాట చెప్తున్నాను, ఇశ్రాయేలులను జ్ఞాపకం చేసుకొని వారి మొర విని ఫిలిష్తీయులను అణిచివేయడానికి సంసోను అనబడేటటువంటి వ్యక్తిని ఒక న్యాయాధిపతిగా తీసుకురావడానికి యోగ్యులైన ఇద్దరు భార్యాభర్తలను ఏర్పరచుకున్నాడు. వారే మనోహ భార్య. వారిరువురు దేవుని సన్నిధానంలో బహుశా చాలా దినాలు ప్రార్థించారేమో గర్భఫలము కొరకు. కానీ దేవుని దూత వారిని దైవజనుడు అని సంబోధించారు. భర్త లేని సమయంలో ప్రత్యక్షమయ్యి ఆమెకు చెప్పాడమ్మా, నువ్వు గర్భము ధరిస్తున్నావు, నీ గర్భవాసమున ఒక బాబు పుట్టబోతున్నాడు, నువ్వు ఇలాగ బ్రతకాలి అని చెబితే ఆమె వెంటనే పొలంలో ఉన్న భర్త దగ్గరకు వచ్చి, ఏమండి, దేవుడు మనల్ని దర్శించాడట, నేను గర్భవతినయ్యి కుమారుని కంటానట, సో నేను ఆ పిల్లవాడి ఎడల నా జీవితం ఎడల ఎలాగుండాలో ఒక దైవజనుడు వచ్చి చెప్పాడు అని అనగానే మనోహ కూడా ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఏమని ప్రార్థించాడంటే, యెహోవాతో ప్రార్థిస్తున్నాడు, దేవా, ఆ దైవజనుడు మరలా ఒకసారి పంపించు, నా భార్యతో ఏమేమైతే చెప్పాడో ఆ విషయాలు మరొకసారి నాకు చెబితే మేము ఇరువురము విని ఆ దైవజనుడు చెప్పిన ప్రకారముగా చేస్తాము, పంపించు అనగానే మరలా దైవజనుడు మరలా మనోహ భార్యకి కనిపించాడు. అప్పుడు ఆమె మనోహాన్ని పిలుచుకొచ్చింది. వారిరువురు కూర్చొని, చెప్పండి అయ్యా, మాకు పుట్టబోయే బిడ్డ ఎడల మేము ఎలాగ పెంచుకోవాలి, మేము ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదు, ఎలాగుండాలి, ఎలాగ జీవించకూడదు, అన్ని విషయాలు అడిగితే దైవజనుడు దీవెనకరమైనటువంటి సంసోను గురించి అనేక విషయాలు వారి కుటుంబ మార్పు కొరక, లేకపోతే వారి కుటుంబ గౌరవం కొరకై ఏం చేస్తూ వచ్చాడు, చెబుతూ వచ్చాడు.
వారు అలాగే చేసినంత కాలం, మీరు బాగా గమనించండి, అలాగే చేసినంత కాలం ఆ పుట్టిన బిడ్డకు కూడా చెప్పారు, నువ్వు ఇలాగ పుట్టావురా బాబు, నువ్వు ద్రాక్షారసము సంబంధించింది ఏది తాగకూడదు, తాకకూడదు, చనిపోయింది ఏది ముట్టకూడదు, నువ్వు ఒక ప్రతిష్ఠుడో బాబు అని తమ బిడ్డకు చెప్పుకున్నారు వాళ్ళు. కానీ ఇతనేం చేశాడు అని అంటే ఆ ప్రతిష్టతను దిగజారాడు. బాగా వినండి, దైవజనుడు ప్రతిష్ఠుడైనటువంటి సంసోను గురించి ఏమని చెప్తూ వచ్చాడంటే, ఇలాగ బ్రతకాలి, ద్రాక్షారసము తాగకూడదు, రెండవది చచ్చినదేది ముట్టకూడదు అనంటే, ఈయన ఫిలిష్తీయుల కుమార్తెలో ఒక దాన్ని చూసి ఆమెను పెళ్లి చేసుకోవడానికి అమ్మా నాన్నను పిలుచుకొని వెళ్తున్నప్పుడు ఆ అడవిలో చచ్చిన సింహాన్ని, ఒక సింహం బొబ్బరించుకుంటూ వచ్చింది, దాన్ని చంపాడు. చంపిన తర్వాత మరలా ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ సింహపు కలేబరంలో ఒక తేనె పెట్ట పెట్టుకొని ఉంటే ఆ చచ్చిన దానిలో ఉన్నటువంటి తేనెను తీసుకుని ఏం చేశాడు? తిన్నాడు. అక్కడ నుంచి పతనం ప్రారంభమైంది. చూడండి, నేనేం జ్ఞాపకం చేయబోతున్నానంటే, దైవజనుడు చెప్పిన మాట వినక ఎప్పుడు అయితే మీరైనా మీ కుటుంబాలైనా మీ పిల్లలైనా నడుచుకుంటారో అప్పటి నుంచి మెట్టు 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 కిందికి ఏమైపోతారు? దిగజారిపోతారు. అందుకే దైవజనుడు ఎవరో తెలుసుకోవాలి, ఆయన ఎందుకు చెప్తాడో తెలుసుకోవాలి, ఆయన ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలి తప్ప నా కొరకు అన్న భావనలో నుంచి మీరు ముందు బయటకు వచ్చి ఇది మా అందరి కొరకు, మా కుటుంబ క్షేమము కొరకు అని యోచించగలిగితే తప్పకుండా దీవించబడతారు ప్రియులారా. ఇంతకు దైవజనుడు ఏం చేస్తాడో చాలా విషయాలు ఉన్నాయి, కొన్నింటిని మీ మధ్య చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. మొదటి విషయానికి వెళ్దాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 40 నుంచి 42 వచనాల్లో ఇక్కడ దైవజనుడు అనే పేరు లేదు, కానీ యేసు ప్రభుల వారి యొక్క శిష్యులను గురించి రాయబడింది. ఈ ఒక్క మాట మాత్రం, మిగతా చోట నేను చెప్పే చోట దైవజనుడు అనే పదం ఉంటుంది, కానీ సేవకులు, దైవజనులు, సువార్థికులు లేదా పాస్టర్ అని పిలువబడే వాళ్ళు ఏం చేశారో ఒకసారి 40 వచనం నుంచి 42 వరకు చూద్దాం.
యోహాను ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను, పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ.
యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ.
ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సయ్యను కనుగొంటిమని
ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సయిని కనుగొంటిమని అతనితో చెప్పి యేసునొద్దకు అతని తోడుకొని వచ్చెను.
అతనితో చెప్పి యేసునొద్దకు అతని తీడుకుని వచ్చెను.
చాలు ప్రియులారా.
మెస్సయ్యను
మొట్టమొదటిదండి, దైవజనుని యొక్క పని ఏంటి అని అంటే నిన్ను దేవునికి పరిచయము చేయడము.
సేవకుని యొక్క పని, పాస్టర్ యొక్క పని ఏంటి అంటే నిన్ను దేవునికి ఏం చేయడం? పరిచయం చేయడం. అంటే అది వరకే నాకు పరిచయం లేదందామా? కొన్ని చిన్న ఉదాహరణ చెప్తాను. మనం నివసిస్తున్న ప్రాంతంలో ఒక ఎమ్మెల్యే గారిని ఆయన ఒక నాయకుడుగా వీధమ్మర్తి తిరుగుతూ వచ్చినప్పుడు మన ఇంటి ముందు కూడా వచ్చి అమ్మ ఓట్లు వేయండి అని అడిగితే వేసాము, ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు. ఇప్పుడు నువ్వు ఆయన దగ్గరికి పోయినా పోకపోయినా నువ్వు ఉన్న నియోజకవర్గంలో ఆయన నీ ఎమ్మెల్యే అంతే, that's all. అతను ఏ పార్టీ వాడైనా కానీ గెలిచాడు కాబట్టి. ఇప్పుడు అతనికి నీకు ఈయన మా నాయకుడు అని నువ్వు చెప్పుకోగలవు, వీళ్ళు నా ప్రజలు అని ఆయన చెప్పుకోగలరు. కానీ మీకు ఆయనకు సత్సంబంధాలు ఉండవు. కానీ ఆ నాయకునితో ఒకరు దగ్గరగా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఏదన్నా పని నిమిత్తమై, అంటే మన కుటుంబంలో మన పిల్లలకో మనకో ఉద్యోగమో గృహమో మరొకటో మరొకటో అవసరమైనప్పుడు మనం ఎవరిని చేస్తాం? ఎవరినో ఒక వార్డు కౌన్సిలర్నో తెలిసిన నాయకున్నో ఏర్పరచుకొని ఒకసారి నువ్వు ఆ ఎమ్మెల్యే గారితో చెప్పవా అని అంటే, ఏంది నువ్వు కూడా ఓటేసావు కదా, నువ్వు పోయి డైరెక్ట్గా అడుగంటే నాకు ఆయన తెలీదు పూర్తిగా, నువ్వు పరిచయం చేయి అన్నప్పుడు ఆ పరిచయం చేసిన వ్యక్తి వెనకంబర్తి వెళ్ళి అని చెప్తాడు, సార్ వీళ్ళు మన వార్డులో మనకు బాగా కావాల్సిన వాళ్ళు సో అండ్ సో అని చెప్పగానే అప్పుడు నీ విషయాలన్నీ కూడా అనర్గళంగా ఏం చేస్తావు నువ్వు ఆయనతో చెప్పుకుంటావు. ఒక నాయకుని విషయమే ఇంత లైన్ లైన్ లైన్గా ఎలాగుంటే, సర్వాధికారి అయిన దేవుడు, తనను పిలిచినటువంటి దేవుడు, సేవకులను ప్రత్యేకంగా తన కొరకై ఏర్పరచుకున్న దేవుడు, ఆయన తన సేవకులకు చెప్పక ఏది చెయ్యడు అని రాయబడింది బైబిల్ గ్రంథంలో. ఆ సేవకులు నిన్ను దేవునికి పరిచయం చేసేవాడు. అంటే నువ్వు వ్యక్తిగతంగా నీ ప్రార్థనా జీవితం ఉన్నా దేవుని సేవకుడు మొరపెట్టేటప్పుడు, నాయనా నువ్వు నాకు ఒక సంఘ పరిచర్యని ఇచ్చావు, చిన్న మందిరాన్ని ఇచ్చావు, అందులో మేము ఒక 60-70 మంది కూడుకుంటున్నాం, అందులో ఒక కుమార్తె ఉంది చూడు ప్రభువా, భర్తనే కోల్పోయింది, లేదా కుటుంబం దయనీయమైన పరిస్థితిలో ఉంది, ఆ బిడ్డ మొరపెడుతుంది కన్నీళ్లు కార్చి, నీ సేవకుడిగా నేను కూడా ప్రాధేయపడుతున్నాను, మేలు చేయవా అని ఆ బిడ్డను దేవునికి ఏం చేయడం? పరిచయం చేయడం. ఇంకా నన్ను అడిగితే ఇక్కడ చాలామంది ఈ వాక్యం వినేటటువంటి ప్రియబిడ్డలలో మీరందరూ పుట్టుకతో ఒకవేళ క్రైస్తవులైనా కూడా ఆ క్రైస్తవంలో మీకేమేమి తెలుసు అంటే పొట్టి జక్కయ్య గురించి, పాపాత్మురాలైన స్త్రీ గురించి, తప్పిపోయిన కుమారు గురించి ఇవే తెలుసు. కానీ ఇప్పుడు దేవుని యొక్క అనేకమైన సంగతులు ఈరోజు తెలుసుకొని ఒక మంచి జ్ఞానయుక్తమైనటువంటి విశ్వాసిగా కొనసాగుచున్నారు అని అంటే ఆ దేవుని మాటలు పరిచయం ఎవరు చేశారు మీకు?
దైవజనులే. అది గుర్తుపెట్టుకోండి ప్రియులారా. నువ్వేమని ప్రార్థన చేయొచ్చంటే, మా సంఘ కాపరి ఉన్నాడు చూడు ప్రభువా, మమ్మల్ని కాస్తూ ఉన్నాడు, ఆయనను జ్ఞాపకం చేసుకో. మా సేవకుడు అంటారు. మీ ఇంటికి వచ్చి సేవ చేసే వ్యక్తిని కాదు నేను, దేవుడు పిలవగా వచ్చిన సేవకుని, ఆయన సేవకుని నేను. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, దైవజనుడు ఎప్పుడు కూడా దేవుని పరిచయం చేసేవాడు మొట్టమొదటిది. రెండవది దైవజనుడు ఏంటో చూద్దామా? ఇప్పుడు వద్దాం. ఇంకా రాజుల మొదటి గ్రంథం 13వ అధ్యాయము రండి ప్రియులారా. రాజుల మొదటి గ్రంథం 13వ అధ్యాయము 6వ వచనములో దైవజనుడు చేసిన ఒక పని ఇక్కడ ఒకటి రాయబడి ఉంది, చూద్దాం. రాజుల మొదటి గ్రంథం 13వ అధ్యాయం 293వ పేజీలో 6వ వచనము.
అప్పుడు రాజు, నా చెయ్యి మునుపటి వలె బాగొగునట్లు
అప్పుడు రాజు, నా చెయ్యి మునుపటి వలె బాగగునట్లు నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకొనుమని.
నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకొనుమని ఆ దైవజనుని బతిమాలుకొనగా,
ఆ మాట అండర్లైన్ చేసుకోనండి. ఆ దైవజనుని బతిమాలు కొనగా, దైవజనుడు యెహోవాను బతిమాలు కొనెను గనుక
దైవజనుడు యెహోవాను బతిమాలుకొనెను గనుక రాజు చెయ్యి మరలా బాగై
రాజు చెయ్యి మరలా బాగై మునుపటి వలె ఆయను.
మునుపటి వలె ఆయెను.
చాలు. రెండవది ప్రియులారా, దైవజనుడు విశ్వాసులను దేవునికి పరిచయం చేసేవాడు మొదటిది. రెండవది, దైవజనులు విశ్వాసుల పక్షముగా బ్రతిమాలు కొనేవాడు. ఏం చేసేవాడు? బ్రతిమాలు కొనేవాడండి. ఈ 13వ అధ్యాయంలో ఏం జరిగింది అనంటే, యెరోబాము అనబడే ఒక రాజు అండి, గుర్తుపెట్టుకోండి బాగా ప్రియులారా. యెరోబాము అనబడే ఒక రాజు బలిపీఠము మీద బలి వేయడానికి వెళ్ళాడు. అప్పుడు దేవుని సేవకుడు చెప్పాడు, అది నీ పని కాదు రాజా, నువ్వు తొందరపాటు పడుతున్నావు, పాస్టర్ పని నువ్వు చేయకూడదు, దైవజనుడి పని నువ్వు చేయకూడదు, పక్కకు రా అని అన్నాడు. రాజుగారు ఎంత కోపంగా ఉన్నాడంటే పట్టుకొని రావని అని అన్నాడు. 4వ వచనంలో తన చేయి చాపి ఏం చేయమంటున్నాడు? పట్టుకొని రవని అని అన్నాడు. అనగానే మీరు 4వ వచనాన్ని మనం చూస్తే ప్రియులరా, చెయ్యి ఏమైపోయింది? ఎండిపోయెను. ఎందుకు ఎండిపోయిందంటే చెయ్యి? దైవజనుడు నీ పని కాదు అన్నప్పుడు, రైట్, ఇది నా పని కాదు, మీరే చేయండి, దట్సాలని పక్కకి వెళ్ళిపోవాలి. కొంతమంది అతి పెత్తనాలు చేస్తారంట చూడండి, ఈడు అలాంటోడే యెరోబాము. నువ్వేంది చెప్పేది? ఎందుకంటే అంతకు ముందు లేని భక్తి వచ్చింది ఇప్పుడు. నువ్వేంది చెప్పేది? నాకు రాదా ప్రార్థన, నేను వేయలేనా బలి, నేను అర్పించలేనా బలి అని ముందు వాడిని పట్టుకుంటారా సేవకుని అని అన్నాడు. అంతే ప్రియులరా, ఏ చెయ్యి అయితే ఎత్తాడో ఆ చెయ్యి ఏమైంది? ఎండిపోయింది.
ఎండిపోయిన తర్వాత బ్రతిమాలుకుంటున్నాడు ఆలోచనలో. ఏమని? నా చెయ్యి మునుపటి వలె బాగగునట్లు నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకో. నేను అంటాను, యెరోబాము, నేను వేయకూడదా బలి, నేను చేయకూడదా ప్రార్థన అన్నావు కదా, నువ్వే వేడుకోవచ్చు కదా ఇప్పుడు దేవుణ్ణి, నువ్వే వేడుకోవచ్చు కదా, నా చేయి మళ్ళా బాగు చేయి ప్రభువా అని వేడుకోవచ్చు కదా. గుర్తుపెట్టుకోనండి, అతను వేడుకుంటే అతని చెయ్యి బాగా అవ్వదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా దేవుని సేవకుల మీదికి మీరు తిరగబడ్డారు అని అంటే మరలా ఆ సేవకుడు ప్రార్థన చేస్తే తప్ప, ఆ సేవకులు మీతో కలిసి సమాధానంగా మాట్లాడితే తప్ప మీ మనస్సు కలత చెందుతుంది, అది మీకు తెలుసు. రెండవది, మీ జీవితాలు ఎండిపోతాయండి. అందుకే మా పని ఏంటి అనంటే, మీరు నమ్మండి నమ్మకపోండి, ఎన్నో అననుకూలతలు మాకు ఎదురైనప్పుడు దేవుని సేవకులుగా మేము చేసే పని ఏంటంటే, మా పిల్లలు ఎలాగ తప్పు చేస్తే తెలియదులే నా బిడ్డలని హృదయపు హక్కున పెట్టుకుంటాము, గద్దిస్తాం, హెచ్చరిస్తాం, కానీ ద్వేషాన్ని పగను మాత్రం పెట్టుకునే సేవకులం కాదండి. ఒకవేళ అలాంటి సేవకులమే మేమైతే ఇంత ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వనే ఇవ్వడు. రెండో విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి, విశ్వాసుల పక్షముగా, బలహీనంగా ఉన్న వారి పక్షముగా, అనారోగ్యంగా ఉన్న వారి పక్షముగా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారి పక్షంగా, మానసికంగా నలిగిపోయిన వారి పక్షంగా, కుటుంబం ఏ శాపలోపానికి లోనైపోయినా సరే వారి పక్షముగా దైవజనుడు ఏం చేసేవాడు? బ్రతిమాలుకునేవాడని గుర్తుపెట్టుకోండి. మీ పాస్టర్ గారు మీ కొరకు బతిమాలుకునేవాడు, మిమ్మల్ని దేవునికి పరిచయం చేసేవాడే కాదు, మీ కుటుంబాల కొరకు. మాకేం అవసరం అండి? ఒకసారి ఆలోచన చేయండి. మీ కుటుంబాల గురించి మేమెందుకు మొరపెట్టుకోవాలి? ఎందుకు అంటే మేము కాపరిగా మీకున్నాం, దేవుని సేవకులుగా ఉన్నాం. దేవుని సేవకులుగా దేవుడు ఏర్పరిచిన కాపరి బాధ్యత ఉన్నప్పుడు గొర్రెల విషయమై, ఆ దేవుని ప్రియబిడ్డల విషయమై బ్రతిమలాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అందుకే ఒక గొప్ప దైవజనుడు బైబిల్ గ్రంథంలో ఉన్నాడు. చెప్తారా ఎవరైనా? సమూయేలు. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు వైరాగ్యము కలిగిన దైవజనుడండి. ఆయన ఏమంటాడో తెలుసా? సమూయేలు మొదటి గ్రంథం 12వ అధ్యాయము 23వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. 23వ వచనాన్ని చూద్దాం.
నా మటుకు
232వ పేజీలో సమూయేలు మొదటి గ్రంథం 12వ అధ్యాయం 23వ వచనం.
నా మటుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక.
పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరం అవునుగాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును
కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు నేనేం చేస్తాను?
మీకు బోధింతును.
అది ప్రియులారా, సమూయేలు అన్నాడండి, మీరు నేనొద్దు రా. ఎందుకంటే ఆ రోజులు న్యాయాధిపతులు పరిపాలిస్తున్న రోజులు.
ఇశ్రాయేలు ఏమన్నారంటే, మాకు నువ్వు వద్దు, నువ్వు వద్దు, మాకు రాజు కావాలన్నారు. దేవుడు అన్నాడు, సమూయేలు, వాళ్ళు నిన్ను కాదయ్యా వద్దనింది, నన్నే వద్దన్నారు. అసలుకు నేనే వారికి పరిపాలకుడుగా ఉండొద్దన్నారు. కానీ ఆ రాజు ఎలాంటి వాడై ఉంటాడో చెప్పు అంటే అన్నీ వివరించుకుంటూ వస్తే ఈ జనులు ఏమనుకున్నారు తెలుసా? మాకు న్యాయాధిపతి వద్దు, రాజు కావాలన్నందుకు పాస్టర్ గారు ఏమన్నా హట్ అయ్యాడేమో, బాధపడ్డాడేమో అని యుద్ధానికి వెళ్ళేటప్పుడు, అయ్యా మా కొరకు ప్రార్థన చేయి అని అన్నాడు. సమూయేలు అంటాడు, మీ కొరకు నేను ప్రార్థన చేయకపోతే నేనేం చేసినట్లు? పాపం చేసినట్లు. అవును ప్రియులారా, మీ గురించి మీరు ఎంత ప్రార్థన చేస్తారో మాకు తెలియదు, కానీ మీ గురించి మేము కన్నీరు కార్చి ప్రార్థిస్తాం. మీ అవసరతలు, అక్కరలు, బిడ్డల భవిష్యత్తు కొరకు, విశ్వాస జీవితము కొరకు కన్నీరు కారుస్తామండి మేము. మాకంత అవసరమా అని అంటే అవసరమే. ఎందుకో తెలుసా? బ్రతిమాలు కొనడానికే దేవుడు మమ్మల్ని దైవజనులుగా ఏర్పరచుకున్నాడు. ప్రార్థనే చేయకపోతే మేమేం చేసిన వాళ్ళము? పాపం. అందుకే దైవజనుడు అంటే దేవునికి పరిచయం చేసేవాడు. రెండవది, విశ్వాసుల పక్షముగా వారి తప్పిదాలు, పాపాలు, బలహీనతలు ఎన్నో ఉంటాయి. ఒక మాట నన్ను అడగనివ్వండి, మీ గురించి నాకు తెలియదు అంటారా? ఎవరికి మీ గురించి నాకు ఎవరికి తెలియదు అంటారా? మీరు పెళ్ళిళ్ళు అవ్వక ముందు నుంచి ఏంటో తెలుసు నాకు. మీరు అనొచ్చు, మేము పెళ్ళి అయినాక కదన్నా మేము మందిరానికి వచ్చింది. మీరు పెళ్ళి అయినాకనే మందిరానికి వచ్చింది. కానీ అడపాదడప అక్కడ ఇక్కడ వెళ్తున్నప్పుడు మీ బంధువులు, మీ రక్త సంబంధికులు, మీ కుటుంబ సభ్యులు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వాళ్ళు, మీరు ఆల్రెడీ మీ దగ్గర ఉండుంటారు చూడండి, వాళ్ళతో మేము ఏదైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు మాకు చెప్పింటారు, మా పాప మీ చర్చికి వస్తుందంటగా, మా వాడు మీ చర్చికి వస్తాడంటగా, వాడు ముందు ఇలాగ ఉండెబ్బా, ఇప్పుడు ఎలాగ మారాడో దేవుని తెలుసుకోగలిగాడు. ఇలాంటి విషయాలన్నీ చెప్పినప్పుడు మంచితో పాటు కొన్ని ఏం చెప్పింటారు, అవి కూడా చెప్పింటారు. మంచితో పాటు చెడు కూడా చెప్పింటారు. అయితే ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి, నేను తర్వాత విషయంలో ఆ మాట చెప్తాను. ఎవరు ఎన్ని చెప్పినా వారు చెప్పారు కదా అని చెప్పేసి మిమ్మల్ని ఆ చెడ్డ దృష్టితో మేము చూడం. అది ఎప్పుడో క్రీస్తుకు పూర్వం అయిపోయింది, ఇప్పుడు క్రీస్తులోకి వచ్చారు. దేవా, వారిని విశ్వాసమందు, వాక్యమందు, ఆధ్యాత్మికంగా స్థిరపరచు అని బ్రతిమలాడుకోవడమే మా పని. మూడవది, దైవజనుడు ఎందుకో తెలుసా? అక్కడ చూద్దాం ఒకసారి. అక్కడే రాజుల మొదటి గ్రంథం, దైవజనుని పని ఏంటి అక్కడే ఒక మాట చూద్దాం. తర్వాత తిమోతి పత్రిక కూడా తర్వాత చూద్దాం. రాజులు మొదటి గ్రంథం 13వ అధ్యాయము.
7, 8 వచనాలు చదవండి. 7, 8 వచనాల్లో దైవజనుడు ఏం చేస్తున్నాడో ఒకసారి చూద్దాం. 7, 8 వచనాలు 13.
అప్పుడు రాజు, నీవు నా ఇంటికి వచ్చి అలసట తీర్చుకొనుము, నీకు బహుమతి ఇచ్చేదనని
అప్పుడు రాజు, నీవు నా ఇంటికి వచ్చి అలసట తీర్చుకొనుము, ఏమిస్తాడంట? నీకు బహుమతి ఇచ్చేదనని ఆ దైవజనునితో చెప్పగా, దైవజనుడు రాజుతో ఇట్లా నేను, నీ ఇంటిలో సగము మట్టుకు నీవు నాకిచ్చినను, నీతో కూడా నేను లోపలికి రాను, ఈ స్థలమందు నేను అన్నపానములు పుచ్చుకొనను.
దైవజనునితో దైవజనుడు రాజుతో ఇట్లనెను, నీ ఇంటిలో సగము నీవు నాకు ఇచ్చినను నీతో కూడా నేను లోపలికి రాను, ఈ స్థలమందు నేను అన్నపానములు పుచ్చుకొనను.
చాలు ప్రియులారా, దైవజనుడు నిన్ను దేవునికి పరిచయం చేసేవాడు, దైవజనుడు విశ్వాసుల పక్షముగా బ్రతిమాలుకునేవాడు, దైవజనుడు బహుమతుల కొరకు పరుగెత్తేవాడు కాదు. దైవజనుడు దేని కొరకు? బహుమతుల కొరకు. ఈ మాట నేను చెబుతున్నప్పుడు కొంచెం ఆగి నేను ముందుకెళ్తాను. ఎందుకంటే చాలామంది మా జీవితాలలో పరిచయమైన తర్వాత ఏం చెప్పారు తెలుసా? అన్నా మీరు ఎట్లా బ్రతుకుతారన్నా, ఏ ఆధారం లేదన్నా, మీకు ఉద్యోగాన్ని వదిలేసేసుకున్నారు, అక్క ఏదో స్కూల్కి వెళ్ళేది స్కూల్కు మానేసేసారు, పూర్తిగా సేవలో ఉన్నారు, మీరు ఒక పని చేయండి అన్నా అన్నారు. చెప్పండి అన్నా అన్నాం. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే వాళ్ళు, ఒక టీచర్ ఆయన భార్య, ఒక కానిస్టేబుల్ ఆ కుటుంబం, వాళ్ళు మాతో ఏం చెప్పారు తెలుసా? ఇంకా అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి నెల అన్న మేమేం పిలవాల్సిన పనిలే, వాళ్ళు చెప్పడం, ప్రతి నెల మేమేం పిలవాల్సిన అవసరం లే, మీరు 5, 6 తేదీ లోపల మా ఇంటికి వచ్చేయండి, ఆ లోపల మేము జీతాలు తీసేసుకుంటాం, ఏదో తోచిన కానుక ఇస్తాం, మీరు కూడా బ్రతకచ్చు అని అన్నారు. అప్పుడు ఏం చేయాలి? ప్రతి నెల 5, 6 తేదీ ఎప్పుడు వస్తుందా అని చెప్పి చూపెట్టుకొని వాళ్ళు పిలవకోకపోయినా సరేనంట, వాళ్ళ ఇంటికి ఏం చేయాలంట? వెళ్ళాలంట. నేను అన్నాను, మీరు నమ్మండి, నేను అడక్క తినేవాని కాదని చెప్పినాను నేను. వాళ్ళు ఏమన్నారు తెలుసా అండి? అడక్క తిన్నా కూడా బ్రతకలేవు నువ్వు అన్నారండి. మీకు ఒక్క మాట చెప్తాను ప్రియులారా, ఒక గవర్నమెంట్ టీచరు దగ్గర దగ్గర 25 సంవత్సరాల అప్పటికి డ్యూటీ చేస్తున్నాడు అతను. అతని భార్య వడ్డీ వ్యాపారం కూడా చేసేది. అతనికన్నా ముందు లక్షల విలువైన ఇల్లు నేను కట్టానండి. కారణం ఏంటో తెలుసా? వాళ్ళు నెల నెల 200, 500 ఇస్తారని వాళ్ళ ఇళ్ళ చుట్టూ తిరగలే నేను. నన్ను పిలిచిన వాడు గవర్నమెంట్ టీచర్ కాదు, నన్ను పిలిచింది గవర్నమెంట్ ఉద్యోగస్తుడు కాదు, నన్ను పిలిచింది ఎవడు? సర్వాధికారి అయిన దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా 5 సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 11 వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము 9 గంటల నుంచి 11 గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం 6:30 గంటల నుంచి 8:30 వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.